అందరికీ నమస్కారం. రామ్లల్లా విగ్రహ ప్రతిష్ఠ Ayodhya లో జనవరి ఇరవై రెండు సోమవారం మధ్యాహ్నం అభిజిత్ లగ్నంలో జరగబోతోంది. ఈ వీడియోలో కొన్ని వివాదాస్పదమైన అంశాలు మనం మాట్లాడుకుందాం. ఎందుకు మాట్లాడుతున్నాను అన్నది కూడా ఇదే వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. అన్నట్టు నరేంద్ర మోదీ గారు శ్రీరంగం రామేశ్వరం వెళ్లారు. ఏం చేశారు అక్కడ, ఎందుకు వెళ్లారు, గత పది రోజుల నుంచి నరేంద్ర మోదీ గారు ఏం చేస్తున్నారు, ఏ ఏ దేవాలయాలకు వెళ్లారు, ఎందుకు వెళుతున్నారు, Ayodhya కు ఈ దేవాలయాలకు సంబంధం ఏంటి, ఒక వీడియో చేసి మన ఛానల్లో ఇంతకుముందే మనం పెట్టాం. తప్పకుండా ఆ వీడియో మీరు చూస్తారు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. ఇక వివాదాస్పదమైన అంశాల దగ్గరికి వద్దాం. అయోధ్య రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు రకరకాల వ్యక్తులకు సంస్థలకు ఆహ్వానాన్ని అందించారు. అయా జనవరి ఇరవై రెండవ తేదీన ఈ కార్యక్రమం జరగబోతోంది, దయచేసి అక్కడికి రండి, హాజరవ్వండి, ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి, అందులో మీరు కూడా భాగస్థులవ్వండి అని కొద్దిమందికి ఆహ్వానాలు పంపించారు. ఎవరెవరైతే ఆహ్వానాలు అందుకున్నారో అండి వాళ్ళందరూ నా దృష్టిలో అదృష్టవంతులు. మనందరికీ ఆహ్వానాలైతే ఇవ్వరు, ఇవ్వలేరు కదా, అవునా కాదా? అలా ఆహ్వానాలు ఇవ్వాలి అనంటే నూట నలభై కోట్ల మంది భారతీయుల్లో ఎంతమంది హిందువులు ఉన్నారో అంతమందికి ఆహ్వానాలు ఇవ్వాల్సిందే. ఒక రకంగా అక్షింతలు పంపిణీ కార్యక్రమం చేశారు కదా, అవన్నీ కూడా మనకు ఆహ్వానాలే. కాకపోతే జనవరి ఇరవై రెండవ తేదీన అందరం వెళ్ళి అక్కడ Ayodhya మీద పడలేం కదా, అవునా కాదా? కష్టం కదా Ayodhya నగరం కూడా ఇన్ని కోట్ల మందిని ఒకేసారి తట్టుకోవడం అనంటే. కొంతమందికి ఆహ్వానాలను అందించారు, పీఠాధిపతులకు ఆహ్వానాలను అందించారు, రాజకీయ నాయకులకు ఆహ్వానాలను అందించారు, ఆపోజిషన్లో ఉన్నటువంటి పార్టీలతో సహా మొదలుపెట్టి సినిమా సెలబ్రిటీలకు ఆహ్వానాలను అందించారు. టాలీవుడ్, కోలీవుడ్, మాలీవుడ్, ఆవుడ్, ఈవుడ్ అంటారే, పెద్ద పెద్ద సినిమా నటీమణులకు నటులకు ఆహ్వానాలు అందించారు. అలాగే స్పోర్ట్స్ స్టార్స్కు ఆహ్వానాన్ని అందించారు. కరసేవకుల తల్లిదండ్రులకు ఆహ్వానాలను అందించారు. ఏ కరసేవకులైతే ముల్లా ములాయం సింగ్ యాదవ్ పోలీసుల తూటాలకు బలైపోయారో, ఉదాహరణకు కొఠారి సోదరులు మనం చెప్పుకుంటూ ఉంటాం, వారి కుటుంబ సభ్యులకు ఆహ్వానాలను అందించారు. రామజన్మభూమిలో Ram Mandir కట్టేంత వరకు నేను వివాహం చేసుకోను అని భీషణ ప్రతిజ్ఞ చేసినటువంటి వారు ఉన్నారు. వారి గురించి మనం ప్రత్యేకంగా వీడియో ఇంతకుముందే పెట్టుకున్నాం. అటువంటి వారికి ఆహ్వానాలను అందించారు. ఇలా ఆహ్వానాలను అందించారు. దాదాపు పదకొండు వేల మందికి ఆహ్వానాలు అందినట్టుగా తెలుస్తోంది జనవరి ఇరవై రెండవ తేదీకి సంబంధించి. నిజానికి యాభై నాలుగు దేశాల నుంచి అండి ప్రతినిధులు వస్తూ ఉన్నారు. చాలా చాలా అద్భుతమైన కార్యక్రమం జరిపించబోతూ ఉన్నారు, అవునా? మరి ఇందులో భాగంగా ఆహ్వానాలు అందుకున్న వాళ్లల్లో కొంతమంది అక్కడికి వెళ్ళడం లేదు, కొంతమంది అక్కడికి రాము అని చెప్పి తెగేసి చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు, కొంతమంది రకరకాల కామెంట్స్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. రాజకీయపరమైన కామెంట్స్ చేసినటువంటి వాళ్ళు కొంతమంది ఉంటే, మతపరమైనటువంటి కామెంట్స్ చేసినటువంటి వాళ్ళు కొంతమంది ఉంటే, ముహూర్తానికి సంబంధించి కామెంట్స్ చేసినటువంటి వాళ్ళు కొంతమంది ఉంటే, అక్కడ ఆలయం ఇంకా పూర్తిగా నిర్మించలేదు కాబట్టి మేము రాము అసలు ఇది సాంప్రదాయ విరుద్ధం, శాస్త్ర విరుద్ధము అని చెప్పి కామెంట్స్ చేసిన వాళ్ళు కొంతమంది ఉంటే, ఇదేదో పూర్తి బీజేపీ ఆర్ఎస్ఎస్ వ్యవహారం లాగా ఉంది కాబట్టి మేము రాము అని చెప్పి రకరకాల కామెంట్స్ చేసినటువంటి వాళ్ళు కొంతమంది ఉంటే, నరేంద్ర మోదీ గారి కులం గురించి మాట్లాడుతూ కామెంట్స్ చేసినటువంటి వాళ్ళు కొంతమంది ఉంటే, ఇట్లా రకరకాలండి కామెంట్స్ చేస్తూ ఎవరు ఆహ్వానాలు అందుకున్నటువంటి వాళ్ళు. ఆహ్వానాలు అసలు అందుకోనటువంటి వాళ్ళ గురించి కాసేపు పక్కన పెడదాం. ఆహ్వానాలు అందుకున్నటువంటి వాళ్ళు అదృష్టవంతులండి. ఎంత గొప్ప అదృష్టం ఉంటే తప్ప అటువంటి ఆహ్వానం వాళ్ళకు అందదు. ఆహ్వానం అందుకున్నప్పుడు ప్రవర్తించవలసిన తీరుతెన్నులు ఏమిటండి? ఎవరైనా కానీ, ఏ సంస్థ అయినా కానీ, ఏ వ్యక్తి అయినా కానీ, ఎవరైనా కానీ వెళ్ళాలా వద్దా అని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. ఆ హక్కు అయితే వాళ్ళకు ఉంది కదా, ఖచ్చితంగా ఉంది ఆ హక్కు. ఇప్పుడు మీరు నన్ను ఆహ్వానించారనుకోండి, మా ఇంట్లో పలానా కార్యక్రమం జరుగుతోందండి రండి, ఒక శుభకార్యం ఉంది అని ఆహ్వానించారు. రావాలా వద్దా అన్నటువంటి హక్కు అయితే నాకు ఉంది కదా, అవునా కదా? కాస్త పారదర్శకంగా చెప్పాలి అని చెప్పి అనుకుంటే చెప్తాం కూడా, అయ్యా ఇగో నేను ఫలానా దేశంలో ఉన్నాను, ఇప్పుడు నాకు కష్టము, నేను రాలేను, దయచేసి అర్థం చేసుకోండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది పారదర్శకంగా. ఒకవేళ మీరు పెట్టిన ముహూర్తము మీ ఇంట్లో ఏదో కార్యక్రమం చేస్తున్నారు, అది నాకు నచ్చలేదు అనుకోండి, అది నేను చెప్పడం మొదలెట్టాను అనుకోండి, ఛీ మీరు తప్పుడు ముహూర్తం పెట్టారు, అసలు ఎవడైనా ఇప్పుడు ముహూర్తం పెడతారా అని చెప్పి నేను అన్నాను అనుకోండి, అది అర్థవంతంగా ఉండదు. లేకపోతే ఈ మాసంలో చేస్తారా, ఆ పంచాంగంలో ఇలా ఉంది, ఈ పంచాంగం, అవన్నీ నాకు ఎందుకండి? ఆహ్వానం ఇచ్చారు మీరు నాకు అని అంటే ఒక గౌరవాన్ని ఇచ్చినట్టే కదా. ఆ ఆహ్వానాన్ని అందుకొని నేను రావాలా వద్దా, రాగలనా లేదా, ఇవన్నీ మాత్రమే నేను ఆలోచించుకోవాలి. ఒకవేళ నిజంగానే నాకు ఆ ముహూర్తం సరిగ్గా మీరు పెట్టలేదనో ఇంకేదో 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 సమస్యలు ఉన్నాయనుకోండి, వాటి గురించి నేను మీ ముందు మాట్లాడి చర్చించి ఏదో ఒక యుద్ధం చేసినట్టుగా ఆ స్థితిలోకి తీసుకెళ్ళాను అనుకోండి, అది సరైనటువంటి పని అంటే సరైనటువంటి పని కాదు. అది ఏ కారణమన్నా కావచ్చు, రాజకీయ కారణమన్నా కావచ్చు, మతపరమైన కారణమన్నా కావచ్చు, అది ఏ కారణమైనా సరే కావచ్చు, అవునా కాదా? చిన్న శుభకార్యానికి సంబంధించి ఇంత ఉంటే పెద్దదండి రామాలయం ఐదు వందల యాభై సంవత్సరాల పోరాటం. ఇప్పటికే మనం వరుసగా మూడు నాలుగు వీడియోలలో రకరకాల విషయాలు చెప్పుకుంటూ వచ్చాం. ఇంకా చాలా ఉందండి Ayodhya చరిత్ర, అబ్బో చాలా ఉంది. చాలా చాలా అధ్యయనం చేసే అవకాశం పెద్దల వల్ల, గురువుల వల్ల నాకు వచ్చింది. నేను మీకు ఇంతవరకు చెప్పింది గంగా నదిలో ఒక నీటి బొట్టంతా అంతే, ఇంకా ఉంది చాలా. అంత పోరాటం తర్వాత మనకు Ayodhya దక్కింది. మరి ఈ సమయంలో ఆహ్వానాలు అందుకున్నటువంటి వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు, ఆనందంగా అక్కడికి వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొనవచ్చు పాల్గొనవచ్చు. ఒకవేళ అక్కడికి వెళ్ళడం ఇష్టం లేదు అని అనుకోండి, చేయవలసిన పని ఏంటో తెలుసా? మౌనంగా ఉండడము, రామనామ ధ్యానం చేస్తూ వారింట్లో వారు కూర్చోవడము, ఆనందంగా వారు ఉండడం, అంతే తప్ప ఆ కార్యక్రమం మీద రకరకాలుగా మాటలు మాట్లాడుతూ, రకరకాల రాజకీయ రంగులు పులుముతూ, రకరకాల రంగులు పులుముతూ, రకరకాల వ్యాఖ్యానాలు చేస్తూ ఒక రకమైన కామోషన్ క్రియేట్ చేయడం, ఒక రకమైన డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం అన్నది చాలా చాలా దారుణం. దురదృష్టవశాత్తు నాకు సంస్కృతము అటు హిందీ రెండూ కూడా లోతుగా అర్థమవుతాయి కాబట్టి ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అన్నది, ఇంటెన్షన్ ఏమిటి అన్నది కూడా క్లియర్ కట్గా అర్థమవుతూ ఉంటుంది కాబట్టి అరే ఆహ్వానాలు అందుకున్నటువంటి వాళ్ళలో కొంతమంది ఇలా మాట్లాడుతున్నారు ఏమిటి అని చెప్పి ఆశ్చర్యపోయాను. మళ్ళీ ఇప్పుడు ఏమిటంటే ప్రతి ఒక్కరికి అనుయాయులు ఉంటారు. రాజకీయపరమైనటువంటి నాయకులకు కావచ్చు, సెలబ్రిటీలకు కావచ్చు, మత సంస్థలకు కావచ్చు, వివిధ సంస్థలకు కావచ్చు, అందరికీ కూడా అనుయాయులు డెఫినెట్గా అనుయాయులు ఉండడం అనేది మనం గమనించవచ్చు. మళ్ళీ ఇప్పుడు ఈ అనుయాయులు వీళ్ళందరూ చేసేది ఏమిటంటే, లేదు లేదు మా వాళ్ళు ఎందుకు ఇలా అన్నారంటే అసలు ఏమిటో తెలుసా అని చెప్పి రకరకాల తమ్నేల్స్ పెట్టి రకరకాల వీడియోస్ ఈ పాటికే మీరు చాలా చాలా చూసిండొచ్చు కూడా. అవన్నీ పక్కన పెట్టేయండి సార్. ఒకటే ఒకటి, ఆహ్వానం అందిందా లేదా రాయండి, వన్ మార్క్ సమాధానం అందినది. రెండో ప్రశ్నకు సమాధానం రాయండి, ఆహ్వానం అందినప్పుడు మీరు వెళుతున్నారా లేదా సమాధానం రాయండి. వెళుతున్నారు అని అంటే ఇక మనం మాట్లాడేది ఏం లేదు, ఆనందం. వెళ్ళడం లేదు అని సమాధానం వచ్చింది అనుకోండి, ఆహ్వానం అందుకున్న వాళ్ళు ఎందుకు వెళ్ళడం లేదు ఆలోచించండి. ఎవరైనా సరే ఎందుకు వెళ్ళడం లేదు, ఏమిటి సమస్య? ఆహ్వానం అందుకున్న తర్వాత ఎందుకు వెళ్ళడం లేదు? వేరే ఇంకేమైనా అనారోగ్య సమస్యలు వచ్చాయనుకోండి, దాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. పెద్ద కార్యక్రమం కదండి, అక్కడికి వెళ్ళి దాన్ని జయప్రదం చేయడంలో మీరు కూడా భాగస్థులైతే ఎంత ఆనందకరంగా ఉంటుంది. ఆహ్వానం అందుకున్నటువంటి ప్రతి ఒక్కరి గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకు వెళ్ళడం లేదు ఆలోచించండి. ఎవరు ఎన్ని చెప్పినా అండి, ఎన్ని మసిబూసి మారడిగాయ చేసి కథలు చెప్పినా ఏమేం చెప్పినా కానీ ఆహ్వానం అందుకున్నటువంటి వాళ్ళు ఎందుకు వెళ్ళడం లేదు మనకు సమాధానం చెప్పవలసిన అవసరం లేదు ఎవరు కూడా. మీరు ఆలోచించండి. అబ్బే అది కాదండి, అసలు యాక్చువల్గా ఇంటెన్షన్ ఏంటంటే ఇవన్నీ సొల్లు చెప్పొద్దండి. ఎందుకు వెళ్ళడం లేదు ఆలోచించండి. అనారోగ్యం ఉందండి అందుకు వెళ్ళడం లేదు అని సమాధానం వస్తే అయ్యో పాపం నిజమే సరిపెట్టుకోవచ్చు. ఏదో ఒకటండి, ఆ కార్యక్రమం అంత అద్భుతమైన బృహత్ కార్యక్రమం జరుగుతుంటే ఆ కార్యక్రమం మీద ఏదో ఒక రకంగా బురద చల్లడము, ఏదో ఒక రకంగా విమర్శలు చేయడము, ఏదో ఒక రకంగా మసిపూసే ప్రయత్నం చేయడము, ఏదో ఒక రకంగా అహంభావాన్ని ప్రదర్శించడం కావచ్చు, ఏదో ఒక రకంగా రాజకీయపరమైనటువంటి కారణాలు ప్రదర్శించడం కావచ్చు, what ever it is, వెళ్లకుండా ఉండే ప్రయత్నం చేయడం అండి. పైగా కొంతమంది వెళ్ళకపోయినటువంటి వాళ్ళు సరే మౌనంగా అయ్యా నేను వెళ్ళలేకపోయాను అని చెప్పి కాముగా ఉండి రామనామం చేసుకుంటున్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది ఏమో వెళ్ళలేకపోవడాన్ని కూడా దాన్ని బాగా హైలైట్ చేస్తూ నేను ఎందుకు వెళ్ళడం లేదంటే తెలుసా అని చెప్పి ఆ ఇన్ఫరెన్స్ ఏమొస్తున్నదంటే ఆ కార్యక్రమం మీద, ఆ గొప్పనైనటువంటి మన రాముల వారి కార్యక్రమం మీద ఏదో ఒక కోణంలో విమర్శలు చేయడము, వెళ్లకుండా ఉండడం, మళ్ళీ ఈ రకరకాల అనుయాయులు వాళ్ళందరినీ వెనకేసుకుంటూ రావడం, ఇదే జరుగుతున్నది గత వారం రోజులుగా యూట్యూబుల్లో. మీరు కూడా కొంత చూసే ఉండొచ్చు. అయినా ఇప్పుడు నేను చెప్పేది మీకు చాలామందికి అర్థమవుతుందని చెప్పి నేను అనుకోను. ఎందుకు అనుకోనంటే బిగ్ బాస్ టైంలో కూడా నేను చూస్తుంటానండి, తబుల రస అని చెప్పి ఒక సైకలాజికల్ ఎఫెక్ట్ ఉంటుంది. రకరకాల వీడియోలు రకరకాల ఇది మీరందరూ చూస్తుంటారు కదా, తర్కం ఏమర్థం అవుతుంది చెప్పండి? మరి ఆ కార్యక్రమానికి మద్దతు ఇచ్చినట్టు ఎట్లా అవుతుందండి? రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు ఎంత వినయంగా ఎంత ఎంత భక్తి ప్రపత్తులతో వీళ్ళందరికీ ఎవరెవరికైతే ఆహ్వానాలు ఇచ్చారో వాళ్ళందరికీ ఎంత భక్తిగా ఆహ్వానాలు ఇచ్చారో. సినిమా స్టార్లకు ఆహ్వానాలు ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. చాలా గౌరవంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు వాళ్ళు వెళ్ళారు, కూర్చున్నారు. ఎంత మర్యాదపూర్వకంగా, ఎంత గౌరవంగా, ఎంత రెస్పెక్ట్తో ఆహ్వానించారో కొన్ని కొన్ని వీడియోలు, కొన్ని కొన్ని ఫోటోలు కొన్ని చూస్తే కూడా మనకు చాలా ఆనందం కలుగుతుంది. అంత గౌరవాన్ని ఇచ్చి చాలామందిని పిలిచారండి పెద్దలను. వెళ్ళే ప్రయత్నం చేయాలి కదా. ఆహ్వానాలు అందుకొని వెళ్లకుండా మళ్ళీ రకరకాల విమర్శలు చేస్తూ, మళ్ళీ పత్రికలలో ఏమో వస్తూ, కొంతమంది ఏమో రకరకాల రాజకీయ పార్టీలు రకరకాలుగా ఆ విమర్శలను ఉపయోగించుకుంటూ, కొన్ని రాజకీయ పార్టీలు ఏమో డైరెక్ట్గా విమర్శలు చేస్తూ ఏమిటేమిటో చేస్తున్నారు. అద్వానీని లాగే వాళ్ళు కొంతమంది, ఆ ముహూర్తం మీద మాట్లాడేవాళ్ళు కొంతమంది. మీకు విషయం తెలుసా, క్రికెట్ వరల్డ్ కప్ అవన్నీ వస్తున్నాయి చూడండి, అప్పుడు ఆ సందర్భంలో అంతకుముందు జనవరి ఇరవై రెండవ తేదీ అని ఎప్పుడైతే ముహూర్తం పెట్టారో అప్పుడే ఒకసారి పుష్యమాసం శూన్యమాసం కదా పెట్టడం ఏమిటి అని చెప్పి ఎక్కడో ఒక పత్రికలో ఏదో చిన్న న్యూస్ వచ్చింది. ఓహో, ఇదేదో పెద్ద గొడవ చేసేటట్టున్నారు రాబోయే రోజుల్లో అని చెప్పి నేను ఒక వీడియో పెట్టడం జరిగింది. బారహస్పత్యమానం అంటే ఏమిటి, సౌరమానం అంటే ఏమిటి, చాంద్రమానం అంటే ఏమిటి, ఉత్తర భారతదేశంలో ఏం పరిగణలోకి తీసుకుంటున్నారు, మధ్య భారతదేశంలో ఏం పరిగణలోకి తీసుకుంటున్నారు, దక్షిణ భారతదేశంలో ఏం పరిగణలోకి తీసుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, ద్వాదశి ఏ లేక లేక ద్వాదశి రోజే దొరికిందా మీకు అని కామెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ద్వాదశి అనేది విష్ణు భగవానునికి పవిత్రమైనటువంటి రోజుగా పరిగణిస్తూ ఉంటారు. అభిజిత్ లగ్నము, దాని యొక్క ప్రాముఖ్యత ఏమిటి, పుష్యమాసం మనకు శూన్యమాసం తప్ప వేరే వాళ్ళకు శూన్యమాసం కాదు. ఈ వీడియో ఒకటి పెట్టడం జరిగిందండి. చాలా తక్కువ మంది చూశారు, నాలుగు వందల మంది ఐదు వందల మంది చూశారు. ఎందుకంటే ఆ టైంలో ఎక్కువ రామాలయానికి సంబంధించిన చర్చ జరగడం లేదు కాబట్టి, పైగా ప్రతి వీడియో చూసేవాళ్ళు ఉండరు కదా ఛానల్ లోపల, చూసేవాళ్ళు చూశారు, తెలుసు చూసిన వాళ్ళకు. ఇట్లా జరగబోతున్నాయండి పెద్ద పెద్ద విమర్శలు ఇవన్నీ కూడా చేసే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి నాకు అర్థమవుతూనే ఉంది. మీకు ఎనిమిది నెలల క్రితము ఒక ప్రశ్న వేశాను. ఏ ఛానల్లో వేశానో నాకు గుర్తు రావట్లేదు. కమ్యూనిటీ ట్యాబ్లో ప్రశ్న వేశానా, డైరెక్ట్గా వీడియోలో ప్రశ్న వేశానా గుర్తు రావట్లేదు. మీలో ఎంతమంది గుర్తుందో లేదో కూడా నాకు తెలియదు. ఏం ప్రశ్న వేశానో తెలుసా? నరేంద్ర మోదీ ఈ కాశీ విశ్వనాథ్ కారిడార్ అని చెప్పి డెవలప్ చేశారండి వారణాసిని, ఉజ్జయినిని, ఉజ్జయిని కారిడారు ఇవన్నీ కూడా చక్కగా డెవలప్ చేశారు, Ayodhya ను డెవలప్ చేశారు, అటు మన కేదార్నాథ్లో శంకరాచార్యుల వారి విగ్రహం పెట్టించారు, చాలా చక్కగా డెవలప్ చేశారు కేదార్నాథ్ని, ఇవన్నీ చేశారు. మరి ద్వారకాను ఎందుకు డెవలప్ చేయలేదు నరేంద్ర మోదీ గారు అన్న ప్రశ్న వేశానండి. ద్వారకాలో పెద్ద కృష్ణ విగ్రహాన్ని తయారు చేయించి ప్రతిష్ఠించే కార్యక్రమానికి, ఒక బృహత్ కార్యక్రమానికి అక్కడి గుజరాత్ బీజేపీ ప్రభుత్వము పూనుకుంటోంది. ఆ సమయంలో నేను పెట్టినటువంటి పోస్ట్ అనమాట, కమ్యూనిటీ ట్యాబా లేకపోతే వీడియోనా అన్నది. ద్వారకా ఎందుకు అంతగా డెవలప్ కాలేదు, ఎందుకు ఎక్కువగా డెవలప్ చేయలేదు? ఎందుకంటే నరేంద్ర మోదీ గారు ముఖ్యమంత్రిగా మూడు సార్లు అక్కడ ఉన్నారు, అయినా కానీ ఎందుకు డెవలప్ చేయలేదు? ఎందుకు అక్కడ శ్రీకృష్ణుని యొక్క బృహత్ విగ్రహాన్ని పెట్టే ప్రయత్నం అప్పుడే ఎందుకు చేయలేదు? డెఫినెట్గా ఆయన చేసుండేవారు. ఆయనకు ఆ సంకల్పం ఉంది, ఆ ధైర్యము ఉన్నది, ఆ స్థైర్యము ఉన్నది, ముందడుగు వేయగలిగే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. అవునా కాదా? ఎందుకు చేయలేదు అని ప్రశ్న వేశాను. దానికి ఒక బలమైన కారణం ఉందండి. ఆ కారణం ఏంటని నేను తెలుసుకొని నేను ఆశ్చర్యపోయాను కొంతమందితో చర్చించి. సో ఇక చివరగా ఆలోచించుకోండి, ఎవరెవరికి ఆహ్వానాలు అందాయి. అందినటువంటి వాళ్ళు వెళ్ళారా లేదా, వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళలేదు, వెళ్ళకపోయినా సరే కాముగా కూర్చొని రామనామం చేసుకుంటూ కూర్చున్నారా, లేకపోతే విమర్శలు ఇవన్నీ ఎక్కుపెట్టి నేను అందుకే రాను అందుకే రాను అని చెప్పి మసిబూసే ప్రయత్నాలు ఏమైనా చేశారా? మీరే ఆలోచించుకోండి. మీ ఎవరు ఎంత సమర్థించినా అండి, ఎవరు ఎవరిని ఎంత తెలివితేటలతో సమర్థించినా కానీ ఒక్కటే ఒక ఆన్సర్ వస్తుంది. ఇక మరికొంతమంది అండి ఆ స్టేట్మెంట్స్ అవన్నీ చూసి నేను ఆశ్చర్యపోయాను. అంటే అండి అక్కడ సాధువులు, సంత పురుషులు, లేకపోతే పెద్ద పెద్ద వీళ్ళే ఉండాలా? కాదు కదా. రాములవారి పట్టాభిషేకం జరిగినప్పుడు గుహుడు వచ్చాడండి. శృంగబేరపురానికి రాజు గుహుడు, ఆయన అనుయాయులు, ఆయనకు సంబంధించిన వాళ్ళను వెంటబెట్టుకొని వచ్చాడు. విభీషణుడు రాక్షసుడు, లంక నుంచి విభీషణుడు వచ్చాడు, ఆయన ఆయనకు సంబంధించినటువంటి వారు వారు వచ్చారు. అలాగే సుగ్రీవుడు ఆయన వచ్చాడు, ఆయన ఆయనకు సంబంధించినటువంటి వాళ్ళు, వానర జాతిలో ఉన్నటువంటి ప్రముఖులు వాళ్ళందరూ వచ్చారు. సామంతరాజులు వచ్చారు, సూర్యవంశీ క్షత్రియులు వచ్చారు, సామాన్య ప్రజలు వచ్చారు. రాములవారి పట్టాభిషేకానికండి అందరూ అండి నావాడు రాముడు నావాడు రాముడు అనుకొని వచ్చారు. పిపీలికాది బ్రహ్మ పర్యంతము అందరిలో ఉన్నటువంటిది ఆత్మ చైతన్యమే కదా. రాములవారి ముందు నేనెక్కువ నువ్వు తక్కువ నేనెక్కువ ఇవన్నీ ఉండదండి. ఆ పార్టీ ఈ పార్టీ, నువ్వెక్కువ నేనెక్కువ, నీదా రాష్ట్రం నాది రాష్ట్రం, నీ భాష అది నా భాష, ఇవన్నీ ఏమీ లేవు. రాములవారు శబరి లాంటి ఒక బిల్లు జాతికి చెందినటువంటి ఆ అమ్మను శబరిని ఆదరించాడు రాముడు. ఆయన ముందండి అందరూ సమానమే. మనము రాములవారి ముందు నేనెక్కువ నేనెక్కువ నేనే అని చెప్పి మనము అహంకరించాము, అహంభావంతో ప్రదర్శించాము అని అంటే రాములవారి ముందు అది చాలా చాలా పెద్ద తప్పు. అది అందరూ సమానమే రాములవారి ముందు. ఒక ఆహ్వానం అందింది అంటే భక్తి ప్రపత్తులతో అక్కడ పరిగెత్తుకొని వెళ్ళాలి. ఇక వెళ్ళటం లేదనుకోండి సరే కామ్గా ఉండండి అయ్యా బాబు, రామనామం చేసుకోండి. మళ్ళీ వెళ్ళకపోవడం ఒకటి, మళ్ళీ ఆ కార్యక్రమం మీద విమర్శలు, ఇది ఒక గోల. ఎందుకు ఇది మనం మాట్లాడుకున్నామంటే గత వారం రోజుల నుంచి ఇది ఒక రచ్చ అండి యూట్యూబ్ లోపల. తమ్నేల్స్ ఏ చూసినా కానీ అవే కనిపించడము, తర్వాత రాబోయే రెండు మూడు రోజుల్లో కూడా అవే మీకు కనిపిస్తాయి. ఫలానా వ్యక్తి డుమ్మా, ఈయన యాబ్సెంటు, ఆయన రాలేదు, ఆయన పోలేదు, ఇవే ఈ గోల మీకు రాబోయే రెండు మూడు రోజుల్లో న్యూస్ పేపర్స్లో, యూట్యూబ్లో ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. బట్ మనం మాత్రం ఆలోచించుకోవాల్సిందే, ఎవరికి ఆహ్వానం అందింది, ఆహ్వానం అందినా సరే ఎందుకు వెళ్ళలేదు అనేది డెఫినెట్గా ఆలోచించుకోవాలి. ఆలోచించుకుంటాం కూడా. ఐదు వందల యాభై సంవత్సరాల పోరాటం, రక్త చరిత్ర అదంతా ఎట్లా మర్చిపోతామండి? గౌరవం ఇచ్చి తీరాల్సిందే ఆ కార్యక్రమానికి. జనవరి ఇరవై రెండవ తేదీన జరుగుతున్నటువంటి కార్యక్రమానికి సన్నాయి నొక్కులు నొక్కుతాను, లేదా విషం చిమ్ముతాను, బురద పూస్తాను, విమర్శలు చేస్తాను ఆ కార్యక్రమం మీద అని అంటే కుదరదు. అది విషయం. ధన్యవాదాలు.